దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క అద్భుతములను గురించి మనము ధ్యానము చేస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా దేవుని యొక్క అద్భుత కార్యములను మనము చూడబోతున్నాం, ఆశ్చర్యక్రియలను మనము చూడబోతుంటున్నాం. నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉంటున్న మన దేవుడు మారని దేవుడిగా ఉంటున్నాడు. అద్భుతములను చేసే దేవుడిగా ఉంటున్నాడు, మహత్కార్యములను చేసే దేవుడిగా ఉంటున్నాడు. నూతన క్రియలను నీ నా జీవితంలో ఆయన చేయబోతుంటున్నాడు. కాబట్టి ఆయన అద్భుత కార్యములను ధ్యానిస్తుండగా మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాలలో కూడా దేవుడు అద్భుతములను జరిపించేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఈ యొక్క ధ్యానమును మనం చేస్తుండగా, దేవా నా కుటుంబంలో అద్భుతము చేయి ప్రభువా, నా జీవితంలో ఒక అద్భుతమును చేయి అని అడిగేవారిగా మనం ఉందాం. మనం గమనించినట్టయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 46 నుంచి 54 వచనాల వరకు మనము ధ్యానము చేయబోతూ ఉంటున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరి ఎక్కడికి వస్తుంటున్నాడంటే, మరి తాను నీళ్లను ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కనానుకు ఆయన తిరిగి వచ్చెను. ఆయన కనాను ప్రాంతానికి తిరిగి వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. ఒక ప్రధాని యొక్క కుమారుడు రోగి అయి ఉన్నాడంట. ఆ రోగి అయిన ఆ యొక్క ప్రధాని కుమారుడు ఏ స్థితిలో ఉన్నాడంటే మరణ పడకల మీద ఉన్నాడు. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అధికారి ప్రధాని యొక్క కుమారుడు రోగి అయి ఉన్నాడు. అతడు ఏ స్థితిలో ఉన్నాడంటే మరణ స్థితిలో ఉంటున్నాడు. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చినని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు కనాను ఊరిలో మొదటి అద్భుతమును చేశాడని అనేకులు ఆయనను గురించి చర్చిస్తూ ఉండగా, ఈ యొక్క అధికారి కూడా, ప్రధాని కూడా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభును గురించి విని ఆయన దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, తండ్రి ఉన్నాడు, అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. తండ్రి ప్రధానిగా ఉంటున్నాడు, కుమారుడు రోగిగా పడక మీద ఉంటున్నాడు. తండ్రి ఆవేదన, తండ్రి ఏం చేయాలో తోచని స్థితి, కుమారుడి యొక్క బలహీనత, కుమారుని యొక్క అనారోగ్యముతో దిక్కు తోచని స్థితిలో అతడు ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ సంఘములో ఇటువంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా? ఎటు తోచని స్థితిలో, నీ నా పిల్లలు ఒకవేళ పాపముతో, అపవిత్రతతో, అనారోగ్యముతో, అస్వస్థతతో, బలహీనతలతో బాధపడుతూ ఉన్నారా? చింతించొద్దు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఆ యొక్క ప్రధాని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, నా కుమారుడు చావు సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతనిని స్వస్థపరచవలనని వేడుకొనెను. ఒక తండ్రి ఆవేదన, కుమారుని అనారోగ్యమును బట్టి తల్లి తండ్రులు ఆవేదన పడుతున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా మన పిల్లలకు అనారోగ్యం వస్తే, అస్వస్థతకు గురి అయితే మనము కూడా ఈ తండ్రిలాగానే ఆవేదన పడతాం, ఈ తండ్రిలాగానే దుఃఖపడతాం, ఈ తండ్రిలాగానే ఎవరి దగ్గరికి వెళ్తే నా కుమారుడు బాగవుతాడని ఒక ఆలోచన కలిగి ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అధికారి యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నాడు. విని ఆయన యేసు దగ్గరికి వచ్చాడు. స్వస్థపరిచే యేసు దగ్గరకు వచ్చాడు. బాగు చేసే యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. తాను నమ్మి వచ్చాడు అంతే. అందుకు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చూస్తే తప్ప మీరు దేనిని నమ్మరు కదా, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగినప్పుడు ఆయన అంటాడు, అయ్యా, నా కొడుకు చావ స్థితిలో ఉంటున్నాడు, చచ్చే స్థితిలో ఉంటున్నాడు, వాడు చనిపోయేకి ముందే నువ్వు వచ్చి వానిని బాగు చెయ్యి ప్రభువా. ఏ అద్భుతము, ఏ సూచక క్రియ, ఆశ్చర్య కార్యం అన్నీ నేను పక్కన పెట్టేస్తుంటున్నాను. నాకు ప్రాముఖ్యమైనది, నాకు కావలసినది నా కుమారుని యొక్క స్వస్థత అని అడుగుతుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుని పట్ల ఎంత ప్రేమ, ఎంత ఆవేదన ఈ తండ్రికి ఉంది. ఈరోజు నీ నా జీవితంలో కూడా మనమందరము కూడా ఏం చేస్తుంటున్నా, ఆ యొక్క తండ్రి వలె మనము కూడా ఆవేదన పడుతూ ఉంటున్నాము కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ నా జీవితంలో దేవుడు కార్యమును చేయబోతుంటున్నాడు. అందుకు యేసు ఏమంటున్నాడు తెలుసా? నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఒక్క మాట మాత్రమే సెలవిచ్చాడు యేసయ్య, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఎంత గొప్ప ఆదరణ కలిగించే మాట కదా, ఎంత గొప్ప ధైర్యమునిచ్చే మాట కదా.
ఎంత ఆదరణ కలిగించే మాట కదా ఇది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను నువ్వు కూడా దిక్కు తోచని స్థితిలో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, విడుదల కొరకై, రక్షణ కొరకై, స్వస్థత కొరకై మనం వచ్చినప్పుడు, ఆయనను నమ్మి మనం వచ్చినట్టయితే, ఆయన మీద ఆధారపడి మనం వచ్చినట్టయితే, ఆ యొక్క ప్రధానికి ఏ రీతిగా జవాబునిచ్చాడో నీకు నాకు కూడా అదే జవాబునిస్తున్నాడు. నువ్వు వెళ్ళుము, నీ యొక్క కుటుంబంలో కార్యము జరుగుతుందని. నువ్వు వెళ్ళు, నీ బిడ్డ స్వస్థత పొందుతాడు. నువ్వు వెళ్ళు, నీ బిడ్డకు విడుదల. నువ్వు వెళ్ళు, నీ బిడ్డకు బలహీనతల నుంచి దూరము. నీవు వెళ్ళుము అని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. చూడండి, ఆ యొక్క మాట వినిన ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. నమ్మాడు. ఎవరు? ఈ ప్రధాని నమ్మి వెళ్ళిపోయాడు. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుని బ్రతికి ఉన్నాడని తెలియజేసిరి. ఎంత గొప్ప వార్త విన్నాడు. ఇంకా మార్గ మధ్యంలో ఉండంగానే ఇంటి నుంచి పనివారు ఆయన ఎదుర్కొని ఉంటున్నారు, నీ కొడుకు బ్రతికి ఉన్నాడు అంటే ఆయన ఒక్క ఆలోచన చేశాడు. ఏమో తెలుసా? గమనించండి, ఏ గంటకు వాడు బాగుపడెను అని వారిని అడిగినప్పుడు వారంటారు, నిన్న 1 గంటకు జ్వరము వానిని విడిచినని అతనితో చెప్పి. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన సమయము, ఈ యొక్క పనివారు చెప్పు సమయము ఒకటే, 1 గంటకు బాగయ్యాడని చెప్పారు. నమ్మి వెళ్ళిన ఆ యొక్క ప్రధాని జీవితంలో కార్యము జరిగింది. కొడుకుకు విడుదల కలిగింది, స్వస్థత కలిగింది. ఎప్పుడు? నమ్మినప్పుడు మాత్రమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట అది ఖచ్చితంగా కార్యమును నెరవేరుస్తుంది. కార్యము చేయకుండా అది వెనక్కి తిరగదు. కాబట్టి మనము దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటను మనము నమ్మేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయములో ఈ యొక్క 46వ వచనము నుంచి ఆఖరి దాకా మనము చూసుకున్నట్టయితే, ఆ యొక్క ప్రధాని తన ఇంటికి వెళ్ళాడు. ఆరోగ్యంగా ఉన్న తన కుమారుని చూశాడు. ఆయన ఇంటి వారందరూ నమ్మిరి. ఎవరిని నమ్మిరి? రక్షణను ఇచ్చు దేవునిని, స్వస్థత ఇచ్చు దేవునిని, విడుదలను ఇచ్చు దేవునిని నమ్మిరి అని రాయబడి ఉంది కదా.
ఇది రెండవ సూచక క్రియ ఆయన చేసినాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలను చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కార్యమును చేస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు ఆ యొక్క కార్యమును మన జీవితంలో నెరవేరుస్తాడు. ఈ అధికారి వలె మనము కూడా నమ్మేవారిగా ఉండాలి. అధికారి ఎవరో తెలుసా? ఒక అన్యుడు. అన్యుడైన వాడు తన కుమారుని యొక్క స్వస్థత కొరకు రక్షకుడు స్వస్థపరచు దేవుని దగ్గరికి వెతుక్కుంటూ వచ్చి, అన్యుడైన వాడు విశ్వసించి ఆ కుమారునికి స్వస్థత కలిగిందని చెప్పి ఆ యొక్క ఇంటి వారందరూ యేసు ప్రభుని నమ్మిరి. హల్లెలూయా. ఈరోజు నేను నువ్వు ఎన్నో సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభు దేవుడని తెలుసుకున్నాం. కానీ మన యొక్క కుటుంబాలలో బలహీనతలు, అనారోగ్యాలు, అస్వస్థతలు జరిగినప్పుడు మనము నమ్మలేక, రాలేక దేవుని దగ్గరకు దూరస్తులుగా మనం ఉంటున్నాం. నమ్మని స్థితిలో మనం ఉంటున్నాం. అరే ఎప్పుడు బాగైతుందో, ఎప్పుడైతుందో, ఏమైతుందో, ఇంకెంత కాలంలే అని ఆలోచనలు కలిగి మనము బ్రతుకుతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శక్తిని మనము చూడగలుగుతూ ఉంటున్నాం. దేవునికి స్థలము, సందర్భము, దూరము ఏది కూడా ఆయన దృష్టిలోనికి రాదు. ఆయన వాక్కును పంపి బాగు చేసే దేవుడు. ఆయన వాక్కు ద్వారా స్వస్థతనిచ్చే దేవుడు. ఆయనకు సమస్త సృష్టి మీద అధికారం ఉంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు అనుకుంటున్నావు నా యొక్క బంధువు దూర ప్రాంతంలో ఉన్నాడు, అతనికి మరి బాగవుతుందా, నా సహోదరి దూర ప్రాంతంలో ఉంది, ఆమెకు విడుదల కలుగుతుందా అని నువ్వు అనుకుంటావేమో. కానీ ఇదిగో ఈరోజు ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. నువ్వు ఎంత దూరమైనా ఉన్నా, ఎంత దిగజారిన స్థితిలో ఉన్నా, ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత బాధతో ఉన్నా, ఎంత నొప్పితో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా యేసుక్రీస్తు ప్రభు నీ స్థితిగతులను మార్చగలిగిన దేవుడు. ఆ యొక్క ప్రధానిలాగా విశ్వాసం ఉంచి ఆయన దగ్గరకు నువ్వు వచ్చినట్టయితే నీ యొక్క జీవితంలో కార్యమును చేసి ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. నీ కుటుంబానికి విడుదల, నీ కుటుంబానికి రక్షణ, నీ బిడలకు, నీకు, నీ ఏ యొక్క పరిస్థితుల్లో, ఏ యొక్క బలహీనతతో, ఏ యొక్క వ్యాధితో, ఏ యొక్క సమస్యతో నువ్వు ఉంటున్నావో వాటన్నిటిలో నుండి విడుదలనిచ్చి నిన్ను కాపాడే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క ప్రధాని అధికారిని బాగు చేసినట్టుగా నిన్ను నన్ను కూడా బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి రావాలి, ఆయనను నమ్మాలి. నువ్వు ఆయన దగ్గరికి రావాలి, ఆయనను నమ్మాలి. నువ్వు వచ్చి నమ్మినట్టయితే కార్యమును నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఈరోజు ఆయన దగ్గరికి నువ్వు వస్తున్నావా? ఈరోజు ఆయన నువ్వు నమ్ముతున్నావా?
నమ్మినట్టయితే కార్యమును చూస్తాం, నమ్మినట్టయితే అద్భుతాన్ని పొందుకుంటాం, నమ్మితే దేవుని యొక్క దీవెనలను పొందుకుంటావు, నమ్మినట్టయితే దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటావు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈ అద్భుతమును చేసిన దేవుడు నీ నా జీవితంలో కూడా చేస్తాడు. ఏ అనారోగ్యమైనా, ఏ వ్యాధి అయినా, ఏ బలహీనత అయినా, ఏ సమస్య అయినా దేవుడు విడుదలనిచ్చి నిన్ను రక్షించే దేవుడు అంటున్నాడు. హూరా బాలా బారాబా శాంతరా ఊరా బాలా బారాబా. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవాని పాదములకు స్తోత్రాలయ్యా. నూతన దినమున వాక్యమును ఆధారం చేసుకొని వాక్యము ద్వారా మేము బలపడాలని మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ప్రధాని కుమారుడు రోగి ఉండగా నువ్వు బాగు చేశావు, వాక్కును పంపి బాగు చేశావు కదా ప్రభా. నీ వాక్కులో శక్తి ఉంది, నీ వాక్కులో బలం ఉంది, నీ వాక్కులో విడుదల ఉంది. నీ వాక్యములో ప్రభా వాక్కును పంపి బాగు చేస్తావు. ఈరోజు మేము నమ్ముటకు తండ్రి మాకు రుజువులు ఉన్నాయి. మేము నమ్మి స్వస్థతను పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. అవునయ్యా, ఎటువంటి వ్యాధిగ్రస్తులైనా, ఎటువంటి రోగగ్రస్తులైనా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వారినైనా బాగు చేయగలిగిన దేవా, ఈ ఉదయకాలమున మానసికమైన రోగముతో, ఆధ్యాత్మికమైన రోగముతో మేము ఉంటున్నాం. శారీరకమైన రోగములతో నింపబడి ఉన్నాం. ఆర్థికమైన రోగముతో మేము ఉంటున్నాం. వస్తుపరమైన రోగముతో మేము ఉంటున్నాం. దీనిలో నుండి మేము బయటికి రావాలంటే మొదటగా మేము నమ్మాలి ప్రభా, నువ్వు కార్యమును చేస్తావని ఈరోజు నమ్ముతుంటున్నాం. నైనా మాకు కార్యమును చేసి విడుదలను దయచేయండి. మా సంఘాలను, విశ్వాసులను, వారి కుటుంబాలను, పాస్టర్లను, వారి భార్య పిల్లలను, వారి కుటుంబాలను సంరక్షించండి ప్రభువా. విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకు మీరు ముట్టండి. జ్వరముతో, బలహీనతలతో, వ్యాధులతో, అనారోగ్యముతో, కడుపు నొప్పితో, తలనొప్పితో, ఒళ్ళు నొప్పులతో ప్రభువా, థైరాయిడ్ ప్రాబ్లంతో ప్రభువా, ఏ సమస్యతో అయితే బిడ్డలు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటిలో నుండి విడుదలను దయచేయండి ప్రభువా. ప్రతి అనారోగ్యము నుండి విడుదల దయచేయండి. ప్రతి అస్వస్థత నుండి విడుదల దయచేయండి. ప్రతి దీర్ఘకాల వ్యాధుల నుండి విడుదల చేయండి. ప్రతి బిడ్డను మీరు తాకి స్వస్థతను దయచేయండి ప్రభా. PCOD problem, స్త్రీలకు ప్రతి నెల వచ్చే సమస్యల ద్వారా తండ్రి, ఆ పీరియడ్స్ ద్వారా వస్తున్న ప్రాబ్లంను మీరు సాల్వ్ చేయండి. కడుపు నొప్పులతో బాధపడుతుంటున్నారు, వెన్నెముక నొప్పితో బాధపడుతూ ఉంటున్నారు ప్రభా, లేవలేని స్థితిలో ఉంటున్నారు, మోకాల నొప్పులతో బాధపడుతూ ఉంటున్నారు ప్రభా, కండరాల నొప్పులతో బాధపడుతూ ఉంటున్నారు, నరాల బలహీనత కలిగిన వారు ఉంటున్నారు ప్రభా. నైనా ఇదిగో ప్రతి బిడ్డను మీరు తాకండి ప్రభా. నైనా తండ్రి షుగర్ ద్వారా, బీపీ ద్వారా ప్రభా, నైనా ఇదిగో తండ్రి నైనా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి ప్రభా ఊపిరాడక ప్రభా ఇదిగో తండ్రి నైనా బాధపడుతున్నారు. మీరు ముట్టండి, స్వస్థతను దయచేయండి. వైరల్ ఫీవర్స్తో తండ్రి బాధపడుతున్నారు పిల్లలు, పుట్టిన పిల్లలు జాండీస్తో బాధపడుతుంటున్నారు ప్రభువా. నైనా మీరే కార్యమును చేయండి. మేము నమ్మి నీ దగ్గరకు వచ్చి ఉంటున్నామయ్యా, నువ్వు కార్యమును చేస్తావని. నైనా మా యొక్క కుటుంబాలలో ఆరోగ్యమును దయచేయమని, స్వస్థతను దయచేయమని వేడుకుంటూ, నైనా మా ప్రార్థన ఆలకించావని నమ్ముతూ, ప్రతి బిడ్డను మీరు దర్శిస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే అర్పిస్తూ, విత్తబడిన వాక్యము ద్వారా మా జీవితాలు కట్టబడుటకు సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.